ఒక చిన్న గాడిద కథ, కానీ ఇందులో ఉన్న సందేశం చాలా గొప్పది. ఏసయ్యను మోసిన గాడిద తనపై వచ్చిన గౌరవానికి పొంగిపోతూ అనుభవిస్తుంది. కానీ పక్కనే ఉన్న గొర్రె దానికి నిజాన్ని చెబుతుంది. ఇప్పుడు చూద్దాం ఏం జరుగుతుందో.
ఆహా, నిన్నటి రోజు ఎంత బాగుందో! అది ఊహించుకుంటే మనసంతా గాల్లో తేలిపోతుంది. ఆహా, నా అంత అదృష్టవంతుడు ఇంకెవ్వరూ లేరు. నిన్న నా కోసం అందరూ బట్టలు తెచ్చారు, నాకు ఊపుతూ ఉన్నారు, బట్టలు తెచ్చారు, నా పాదాల కింద పరుస్తూ ఉన్నారు. వాళ్ళందరూ నన్ను హోసన్నా హోసన్నా అంటూ గట్టి గట్టిగా కేకలు వేశారు. అవన్నీ విన్నప్పుడు నాకెంత ఆనందం కలిగిందో తెలుసా? అది మాటల్లో చెప్పలేను.
VIP గాడిద గారు, ఏంటి అంత సంతోషంగా ఉప్పొంగిపోతున్నారు? మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అయినా నిన్ను వారు గనపరచడం ఏంటి? వాళ్ళు నిన్ను స్తుతించడం ఏంటి? అది ఎవరిని స్తుతించారో తెలుసా? నువ్వు మోసిన అతని ఘనత, నీది కాదు.
అయితే వాళ్ళు నా కోసం కాదా వచ్చింది? నన్ను చూడడానికి కాదా? ఛీ, నేను చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అయ్యాను కదా.
ఆ ఘనత మహిమ నీకు కాదు, అది ప్రభువైన యేసు కోసం. వాళ్ళందరూ ఆయన్ని ఘనపరుస్తూ, కీర్తిస్తూ, స్తుతిస్తూ ఉన్నారు. ఆయన కోసం వారందరూ వచ్చారు, నీ కోసం కాదు. నీవు కేవలం బరువులు మోసే గాడిదవు మాత్రమే.
నేను ఎందుకు పనికిరానా? నన్ను వాళ్ళెవ్వరూ పట్టించుకోలేదా? నేను కేవలం బరువులు మోసే గాడిదను మాత్రమేనా? నాకంటూ ఏ ప్రత్యేకత లేదా?
హే, నువ్వంత బాధపడొద్దు. నీ గురించి బైబిల్లో రెండు కథలున్నాయి తెలుసా? నీవు బరువులు మోసేవాడివే కాదు, ప్రభువైన యేసుక్రీస్తును కూడా మోసినవాడివి. అంటే నువ్వు చాలా ప్రత్యేకమైన వాడివి. నువ్వు దేనికి బాధపడకూడదు. అయినా ఎంతో మంది సేవకులు ప్రభువుని తన భుజాల మీద మోయాలని ఆశపడుతూ ఉంటారు. అలాంటిది స్వయాన ప్రభువైన యేసుక్రీస్తు భుజాలపై మోసిన గొప్పవాడివి నువ్వు. యేసయ్య నువ్వు యేసయ్యను నువ్వు మోయడం వల్ల నీకు వచ్చిన ఘనత ఎంతో గొప్పది. అయినా లోక కీర్తి కన్నా దేవునిలో నీ కీర్తి గొప్పది. ఎంతో మంది సినిమా హీరోలతో ఫోటోలు దిగుతూ స్టేటస్లు పెడుతూ వారు సంతోషిస్తుంటారు. కానీ నువ్వు నిజమైన దేవుని మోసిన గొప్పవాడివి. ఆయన నిన్ను ఎంతో ప్రత్యేకంగా చూశాడు తెలుసా?
అయితే నా భయం మార్చాలి. ప్రభువును మోసిన గాడిద, ఆయన నన్ను ఎంచుకున్నాడు, ఇదే నా జీవిత గౌరవం అంటూ భయం మార్చుకుంటా. హ్మ్, ఇప్పుడు గాడిదకి అర్థమైంది, గౌరవం తనది కాదు, తనపై కూర్చున్న యేసయ్యది అని. కానీ ఆయన సేవకుడిగా ఉండటం అది నిజమైన గౌరవం. పద, గడ్డి తినే టైం అయింది. కానీ నీ గుండెల్లో యేసే ప్రేమ ఎప్పటికీ ఉంటుంది కదా.
దేవుడు చిన్న గాడిద విషయంలోనే గొప్ప కార్యం చేస్తే మరి నీవు నేను మోసే ఆ గాడిదలం మనమే కదా. ప్రభు అయిన యేసును మోస్తూ ఆనందిద్దాం.